అప్పుడు టచ్ చేయలేదు.
Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు అయితే డిసెంబర్ 26వ తారీఖు అండి, గురువారం. సమయం వచ్చేసి దాదాపుగా 5:30 అవుతుంది, దాదాపుగా 5:15 అవుతుందండి, గురువారం డిసెంబర్ 26. ఈరోజు అయితే నేను మా కరీంనగర్ హెడ్ క్వార్టర్స్, మా కరీంనగర్ రైల్వే స్టేషన్ మొదటిసారిగా వచ్చిన నేను. అంతకుముందు ఎప్పుడో జమాలు వచ్చినా, ఇది రెండోసారి అంతే. ఈ రోజు అయితే మనం తిరుపతి వెళ్ళడానికి అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చినాక చూస్తే చాలా రకాలుగా అయితే మనకు డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ప్రయాణికుల సౌకర్యార్థం రెండో లైన్ కూడా కరీంనగర్ రాబోతుంది. మన తిరుపతి నుంచి కూడా సెంట్రల్ మినిస్టర్ వారితోని మనకైతే తిరుపతికి అయితే ట్రైన్ కూడా పెంచడం జరిగింది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదైతే గవర్నమెంట్ అయితే ఎట్లా డెవలప్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ను నిందిస్తున్నారు చాలామంది. అన్ని విషయాలలో కావాలని పని కట్టుకొని గవర్నమెంట్ బదనాం చేద్దామనే ఉద్దేశంతో రకరకాలుగా ఏ చిన్న సందు దొరికినా కూడా గవర్నమెంట్ అయితే వదిలిపెట్టడం లేదు. ఎందుకంటే మూడోసారి అధికారంలోకి వచ్చినాక దేశంలో చూస్తున్నాం మనం అల్లర్లు కానీ ఏదైనా కూడా అబ్జర్వ్ చేయండి ఒకసారి. అభివృద్ధి అనేది చేస్తున్నారు, అహర్నిశలు కష్టపడుతున్నాడు మన మోడీ గారు అయితే దేశ పౌరుల కోసమే తన జీవితాన్ని త్యాగం చేస్తున్నాడు. అయితే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు వాహన రంగం గురించి. కొంతమంది కుహానా మేధవులు ఏదేదో చెప్తున్నారు, వీడియోలు వైరల్ కావాలని చెప్పేసి. మొన్న GST కౌన్సిల్లో మన గౌరవ ఆర్థిక మంత్రి వర్యులు మన నిర్మలా సీతారామన్ గారు, మేడం గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి వాహన రంగం గురించి, GST 12% నుంచి 18% అని చెప్పేసి. ఆ విషయం సబ్జెక్టు అన్నీ తెలుసు, దానిలో ఉన్న ఆర్టికల్, దానిలో ఉన్న సెక్షన్, దానిలో ఉన్న గైడ్లైన్స్ మొత్తం కూడా అన్నీ వీళ్ళకి తెలుసు. చెప్పే వాళ్ళకి కావాలనే బ్లేమ్ చేస్తున్నారు. కొంతమంది మన తోటి మిత్రులకు కూడా, మన తోటి డీలర్లు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. వాళ్ళందరి గురించే నేను చెప్తున్నాను. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, సపోజ్ ఇప్పుడు నేను 2018లో ఒక వెహికల్ 12 లక్షలకు తీసుకుంటే, ఇప్పుడు ఈ 2024లో 6 సంవత్సరాల తర్వాత ఆ వెహికల్ని నేను 7 లక్షలకు అమ్మితే, వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు ఈ వైరల్ చేసేవాళ్ళు, ఈ 7 లక్షలకు మళ్ళీ ట్యాక్సీ ఎవరికైనా నేను వెహికల్ అమ్మినప్పుడు మన వచ్చేసి ట్యాక్సీ కట్టాలి, 7 లక్షలకి 18% ట్యాక్సీ కట్టాలి అని చెప్పేసి బ్లేమ్ చేస్తున్నారు. ఇక ప్రతిదీ తీసుకొస్తున్నారు, అన్నిటి మీద బాధుడే బాధుడు బాధుడే బాధుడు అంటే మరి బాధపోతే దేశం ఎట్లా నడుస్తుంది? ఇంత పెద్ద దేశాన్ని ఈ 150 కోట్ల జనాభాను కాపాడాలంటే మరి నాటే జోకు. చిన్న చిన్న దేశాలు పక్క పొంటి ఉన్నాయి, మొత్తం వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే చస్తున్నారు, పక్క పొంటి దేశంతో లొల్లీలు పెట్టుకుంటున్నారు, యుద్ధాలు జరుగుతున్నాయి. ఏ దేశం ప్రశాంతంగా ఉంది? ఓన్లీ మన ఇండియానే ప్రశాంతంగా ఉంది, అంతకుముందులా లేదు ఇండియా ఇప్పుడు. మరి ఇదంతా నడిపించాలంటే కొన్ని వ్యవస్థలు కావాలంటే కొంత డబ్బు కావాలి. ప్రపంచంతో పోటీ పడుతున్నాం, ప్రపంచంతో దూసుకుపోతున్నాం. మన దేశం పౌరులు మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో ఏదో ఒకరో ఇద్దరు ఆయన ఉంటారు చిన్న చిన్న దేశాలలో కూడా. ఈ విధంగా దేశం అయితే అభివృద్ధి చెందుతుంది కాబట్టి దాని తగ్గట్టు అయితే పెంచాల్సి ఉంటుంది, తప్పది. జనాలు కూడా మరి ఇప్పుడు ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను పనికి పోయినప్పుడు అయితే 25 రూపాయలు 30 రూపాయలు పను లేబర్ పను పైసలు వస్తుండే. ఇప్పుడు 300 500 ఇచ్చినా కూడా వెళ్తలేడు.
ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, జనాల ఇన్కమ్ కూడా పెరుగుతుంది, దాని తగ్గట్టు కొంచెం తప్పది. అయితే ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వైరల్ చేసే విషయాలలో చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన వచ్చేసి ఎవరు పడితే అప్పుడు నేను, నా పేరు సతీష్, నేను పలానా ఆదర్శ వెహికల్ అమ్మిన, వెహికల్ అమ్మితే ఎలాంటి జిఎస్టీ వర్తించదు. అందులో బయర్ సెల్లర్ ఇద్దరు వ్యక్తుల మధ్య క్రయ విక్రయాలు జరిగినప్పుడు ఎలాంటి జిఎస్టీ వర్తించదు. మేడం గారు అందులో క్లియర్గా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి పాయింట్ అందులో ఉంది. కావాలనే మనకి ఏదైతే పాయింట్ ఉంటుందో మేడం నుంచి వచ్చిన ఒక 30 సెకండ్స్ల వర్డ్స్ని తీసుకొని వైరల్ చేస్తున్నారు. దేశాన్ని గౌరవించండి, దేశాన్ని నచ్చకపోతే దేశం వదిలి వెళ్ళిపోండి మూర్ఖులారా. కానీ ఈ విధంగా దేశాన్ని ఊరికే ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు ఇదే రకంగా ఏడవకండి దేశం మీద. మన దేశంలో ఉంటున్నాం, దేశాన్ని కొంచెమైనా గౌరవించాలి మనం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది వ్యక్తుల మధ్య అయితే ఎలాంటి జిఎస్టీ ఉండదండి, ఇది కావాలనే చేస్తున్న వైరల్ విషయాలు. ఇంకొకటి వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఏదైనా కంపెనీ ఫర్మ్ రిజిస్ట్రేషన్ అయ్యి డీలర్ ఇప్పుడు ఏదైనా ట్రూ వాల్యూ, కార్ 24, స్పిన్ని ఇలాంటి కంపెనీలు ఉంటాయి కదా, ఆ వెహికల్కు ఫర్మ్ రిజిస్ట్రేషన్ అయి ఉన్న వెహికల్ డీలర్ ఎవరైనా అయితే పెద్ద డీలర్ ఉంటాడో ఫర్మ్ రిజిస్ట్రేషన్ అయ్యి జిఎస్టీ ఉంటుందో వాళ్ళు అయితే చూపించుకోవాల్సి ఉంటుందండి. ఇది ఇందులో పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు 12% కట్టిన వాళ్ళు ఇప్పుడు ఇంకో 6% పెడితే కట్టలేరా? కడతారు. కాకపోతే ఏంటంటే కావాలని వైరల్ చేస్తున్నారు. ఎవరు సక్రమంగా కడుతున్నారంటే జిఎస్టీ అందరూ చార్టెడ్ అకౌంట్లను పెట్టుకొని అన్నీ ఇక వ్యవస్థలు అనేది నడుస్తూనే ఉన్నాయి. లాసే చూపెట్టుకుంటారు, లాభం చూపెట్టారు. గవర్నమెంట్ ఎట్లా చీటింగ్ చేస్తూనే ఉన్నారు. కావాలని ఇప్పుడు జనాలను భయపట్టించే ఉద్దేశం ఈ విషయం అయితే. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఏదైనా ఫర్మ్ రిజిస్ట్రేషన్ డీలరు ఒక వెహికల్ 5 లక్షలకు కొన్నాడు, ఆ వెహికల్ని ఇంకొక వ్యక్తికి అమ్మినాడు ఒక 5,50,000కు. అతనికి వచ్చిన మార్జిన్ ఏదైతే ఉందో ఆ మార్జిన్కి 18% ట్యాక్స్. ఇప్పుడు 50,000కి 18% వచ్చిన బెనిఫిట్. నాకు ఒక 50,000 అమ్మితే కార్ వచ్చినాయి, నేను జిఎస్టీలో లెక్క చూపెట్టుకుంటున్నాను, ఆ లెక్క చూపెట్టిన అమౌంట్కి 18% ట్యాక్స్ కట్టాలండి. మెయిన్ ఉద్దేశం అది. కానీ వీళ్ళు చెప్పేది ఏంది, డైరెక్ట్ అందరు ఎవరు కొనుక్కున్నా ఎవరు అమ్ముకున్నా కారు కొన్నా బైక్ కొన్నా అన్నీ కట్టాలి అని చెప్పేసి వైరల్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి అండి, ఇప్పుడు ఎవరైనా కారు అమ్ముతారు, కొంతమంది డైరెక్ట్ అంటారు నాకు క్యాషే కావాలి, నేను మళ్ళీ జిఎస్టీలో చూపెట్టుకోవాల్సి ఉంటుంది, నేను మళ్ళీ ఐటీకి చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి బ్లాక్లో తరలిస్తుంటారు మనీ. ఎన్ని నడుస్తలేవు దేశంలో, కానీ కావాలని ఇప్పుడు దేశ ప్రతిష్టను గౌరవాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ మధ్య చూస్తున్న పెద్ద పెద్ద ఛానళ్ళల్లో ఇదే మోత. సబ్జెక్ట్ ఏంది, మ్యాటర్ ఏంది, జనాలకు మంచి చేద్దాం అయ్యే చేద్దాం ఏది లేదు. డైరెక్ట్ దేశాన్ని బదనాం చేయాలి, మోడీ గారిని బదనాం చేయాలి, బీజేపీ ప్రభుత్వానికి బదనాం చేయాలనే ఉద్దేశం తప్పితే ఏం లేదు. ఇంకోటి అంటే ఇప్పుడు నేను సపోజ్ ఒక వెహికల్ అమ్మితే నాకు 50,000 వచ్చినాయి. ఇప్పుడు రెగ్యులర్గా నాది ఫర్మ్ రిజిస్ట్రేషన్ ఉంది, నేను జిఎస్టీ కడుతున్నా, 50,000 చూపెడతా గవర్నమెంట్కి, 10,000 వచ్చినాయని చూపెడతా.
10,000 వచ్చినాయని చూపెట్టి 18% అంటే 1800 కడతాను ట్యాక్సీ. ఇంకో వెహికల్లో లక్ష మునిగినా అని చూపెడతాను. ఎక్కడ సక్రమంగా నడుస్తున్నాయండి జిఎస్టీ? ఎవరు సక్రమంగా కడుతున్నారు? దీనికి ఏదో పెద్ద దేశం మునిగిపోయినట్టు మొత్తం తెల్లారితే ఇవే న్యూస్లా, స్టేటస్లు ఇవే, ఫేస్బుక్లు ఇవే, ఇన్స్టాలు ఇవే, మన పెద్ద పెద్ద ఛానళ్ళలో కూడా ఇవే. దయచేసి చెప్తున్నానండి, మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, జిఎస్టీ అనేది మరొకసారి చెప్తున్నా, మనకు సామాన్యులకైతే విధించింది కాదు అది. ఎవరైనా కంపెనీలు నడిపేవారు, వాళ్ళు లెక్కలు చూపెట్టుకునే వాళ్ళ కోసమే ఇదంతా. దానివల్ల మనకైతే పెద్ద నష్టమేం లేదు. ఇన్ని రోజులు మనం అమ్ముకుంటే మనం ఏం కట్టలేదు. 12% ఇన్ని రోజులు ఉంది, ఆ ఇన్ని రోజుల వ్యవస్థ మనం కట్టలేదు. ఇప్పుడు కూడా మనం కట్టాం, ఎందుకంటే మనం వ్యక్తులకు అమ్ముకుంటాం. అమ్మేటోళ్ళకి ఏ బాధ లేదు, కొనేటోళ్ళకి ఏ బాధ లేదు. ఈ మార్జిన్ చూపించుకునే వాళ్ళకే, వాళ్ళకు చార్టర్డ్ అకౌంట్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ గోల్మాల్ వాళ్ళ నడుస్తుంది. దీనిలో పెద్ద భయపడాల్సిన విషయం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకున్న అవగాహన మేరకు, అంటే నేనేం వట్టి వట్టిగా చెప్పట్లేదు, అవగాహన అని కాదు, నేను తెలుసుకొని సబ్జెక్ట్ ఏందని. ఎందుకంటే నేను వీడియో పెడుతున్నా, చాలామంది ఎంప్లాయీస్ కూడా చూస్తారు, చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ చూస్తారు. ఇది తప్ప రైట్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంటుంది. కాబట్టి నేను ఏది మాట్లాడినా నలుగురు చూస్తారు వీడియోలో. కాబట్టి పిచ్చి పిచ్చి ఒరే ప్రయత్నం అయితే కాదండి. సబ్జెక్టు నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని నిందించకండి. మనం వద్దనుకున్నా కాదనుకున్నా నాలుగేళ్ళు, ఇంకొక నాలుగేళ్ళు గవర్నమెంట్ను ఉంచుకోవాల్సిందే, మనం గౌరవించాల్సిందే. Thank you. Please subscribe SS Car Bazaar. అపోహలు నమ్మకండి. నమస్తే, జై హింద్. సదా మీ సేవలో ఎస్ఎస్ కార్ బజార్.